భూమిని అక్కడ నార్త్ ఇండియా వెళ్ళిన తర్వాత గగన్ ఇంటికి తీసుకొస్తాడు. ఇంకప్పుడే భూమి ఇంకా పొద్దునే లెగిచి తులసి కోట దగ్గర పూజ చేసుకుంటూ ఉంటుంది. గగన్ ఇలా బయటకు వచ్చి బాల్కనీ నుంచి చూస్తాడు. భూమి పూజ చేసుకోవడం చూసి ఏదైనా చేయాలని చెప్పి ఆ పక్కనే బకెట్లో వాటర్ ఉంటే తీసుకొచ్చి భూమి పైనుంచి పోసేస్తాడు. భూమి దేవుడికి పూజ చేస్తూ ఉంటే ఇంకా పైకి మొత్తం చూస్తూ ఉంటుంది భూమి. మళ్ళీ ఎవరు కనిపించరు. గగన్ ఇంకా పరిగెట్టుకొని వెళ్ళి మళ్ళీ తన బెడ్ మీద పడుకుని పోతాడు. పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. భూమి కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇంకా గగన్, బావ నువ్వే కదా నా పైన నీళ్ళు పోసావు, దేవుడికి దండం పెట్టుకుంటే ఇలా చేయడం కరెక్టా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భూమి నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం తెలియదు, నేను పడుకొని ఇప్పుడే లేచాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వే చేసావని నాకు తెలుసు బావా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వే నేనెలా చేసానో నువ్వేం చెప్తున్నావు నువ్వే అనుకొని ఇంకా గగన్ తిరుగుగా అంటూ ఉంటాడు భూమిని. ఇంకా భూమి ఏం చేయలేక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇంకా కిందకి మెట్లు ఎక్కుని బాధతో ఇలా వస్తూ ఉంటే ఇంక శారద భూమి మొత్తం తల నుంచి అన్నీ తడిచిపోయి ఉండడం చూసి, చీర అది తడిచిపోయి ఉండడం చూసి ఏం జరిగింది భూమి అని చెప్పి అడిగితే భూమి ఇంకా చెప్తుంది, గగన్ బావ నేను దేవుడికి తులసి కోటకి పూజ చేసుకుంటూ ఉంటే నా పైన నీళ్ళు పోస్తారని చెప్పి వాడు శాడిజం తీర్చుకోవడానికి ఇలాగే చేస్తాడమ్మా, నువ్వే ఎలాగైనా వాడిని మార్చాలి గగన్ని అని చెప్పి భూమితో అంటూ ఉంటుంది ఇంక శారద. అక్కడ ఉన్న పూర్ణి శివ కూడా చూసి నవ్వుకుంటూ ఉంటారు గగన్ వీళ్ళిద్దరు భూమి ఇలా చేస్తున్నారని చెప్పి. ఇంకా మరి భూమిని గగన్ యాక్సెప్ట్ చేసాడా భార్య కింద? Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.